హైదరాబాద్లో అక్రమ నిర్మాణాలపై హైడ్రా అధికారులు మరోసారి కొరడా ఝుళిపించారు. స్థానికుల ఫిర్యాదు మేరకు గచ్చిబౌలి ఖాజాగూడ భగీరథమ్మ చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్న నిర్మాణాలను కూల్చివేశారు. నోటీసులిచ్చిన ఇరవై నాలుగు గంటల్లోనే కూల్చివేతలు చేపట్టారంటూ దుకాణదారులు ఆవేదన వ్యక్తం చేశారు. కూల్చివేతలతో పది ఎకరాల ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకున్నట్లు హైడ్రా కమిషనర్ రంగనాథ్ తెలిపారు.
చెరువుల పరిరక్షణ, విపత్తు నిర్వహణ కోసం ఏర్పాటైన హైడ్రా మరోసారి ఆక్రమణలపై విరుచుకుపడింది. గచ్చిబౌలి ఖాజాగూడ భగీరథమ్మ చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్న నిర్మాణాలను భారీ పోలీసు బందోబస్తు మధ్య కూల్చివేసింది. ఖాజాగూడ సర్వే నంబర్ పద్దెనిమిదిలో తొమ్మిది ఎకరాల ఏడు గుంటల స్థలంలో అక్రమ నిర్మాణాలు చేపట్టారని స్థానికులు హైడ్రాకు ఫిర్యాదు చేశారు. పరిశీలించిన అధికారులు ఇరవైకి పైగా దుకాణాలను తొలగించారు. నోటీసులిచ్చిన ఇరవై నాలుగు గంటల్లోనే దుకాణాలను ఎలా ఖాళీ చేయాలని వ్యాపారులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
कल मेरे को शाम को नोटिस आया, चौबीस आवर्स का समय मिला, लेकिन चौबीस आवर्स भी नहीं हुआ। सुबह ही आकर के पूरा मेरा दुकान क्षति नष्ट करके सामान भी निकालने का समय नहीं दिया, पूरा वो कर दिया। ओनर से बात किया, वो स्टे ऑर्डर लेके आने वाला था दो बजे तक, उससे पहले लोग आकर के तोड़ ताड़ के चला गया।
నోటీసులిచ్చాకే భగీరథమ్మ, తౌతానికుంట చెరువుల్లోని ఆక్రమణలను కూల్చినట్లు హైడ్రా స్పష్టం చేసింది. ఆ రెండు చెరువుల్లోని పది అక్రమ నిర్మాణాలను కూల్చడం ద్వారా పది ఎకరాల ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకున్నట్లు హైడ్రా కమిషనర్ రంగనాథ్ వెల్లడించారు. ఖాజాగూడ, నానక్రామ్గూడ ప్రధాన రహదారికి ఇరువైపులా ఉన్న భగీరథమ్మ, తౌతానికుంట చెరువుల్లోని ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలో అక్రమ నిర్మాణాలు చేపట్టారన్న స్థానికుల ఫిర్యాదు మేరకే చర్యలు తీసుకున్నట్లు వెల్లడించారు.